వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముందు ముందుగా చూసినట్టయితే సూర్యుడు పదిహేనో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖున మీనరాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు ఇరవై తొమ్మిదో తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి పన్నెండో తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది పన్నెండో తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీకు మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే ముందుగా చూసినట్టయితే సింహరాశి వారికి ద్వితీయంలో కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే ద్వితీయంలో ధనస్థానంలో కేతు ఉంటాడో మీకు ఒక పని మీద ఎంత తెలిసి ఉన్నా సరే, అంటే ఒక పని మీద మీకు ఎంత అవగాహన ఉన్నా సరే ఆ పరంగా మీకు ధనాన్ని అయితే కేతు ఇవ్వడు. అర్థమవుతుందండి? మీకు ఒక విషయం గురించి బాగా తెలిసినప్పటికీ సరే అందులో మీకు ఏదో ధనాన్ని పొందాలి అనుకుంటే అది పొందలేరు అనమాట. ధన నష్టాన్ని అయితే కేతు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే అట్లానే శని వచ్చేసరికి సప్తమంలో కలత్ర స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే ఆయన నేరుగా లగ్నాన్ని చూస్తాడో మీకు తెలియని మానసికంగా కొంత భయాన్ని ఇస్తూ ఉంటాడు ఈ యొక్క శని. ఎప్పుడైతే శని సప్తమంలో ఉంటాడో అట్లానే వివాహపరంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అంటే వివాహ ప్రయత్నం చేయాలి అనుకున్న వారికి ఆలస్యంగా మీకు ఒక ఆలస్యంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అట్లానే దంపతులకు కూడా ఈ యొక్క శని వల్ల సప్తమంలో ఉండడం వల్ల దంపతులకు కూడా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి కొంత దంపతులు అట్లనే ఈ యొక్క వివాహ ప్రయత్నం చేసే వాళ్ళు కొంత జాగ్రత్త వహించండి. అట్లానే తర్వాత వచ్చేసరికి ఎనిమిదో స్థానంలో రాహు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే అష్టమంలో రాహు ఉంటాడో అనారోగ్య సమస్యలను ఇస్తాడు. ఆ అనారోగ్య సమస్యలు కూడా ఎలా ఉంటాయ్యా అంటే మీకు మాత్రం మీలో ఏదో తెలియని ఒక రోగం ఉన్నట్లు మీకు అనిపిస్తుంది, కానీ హాస్పిటల్కి వెళ్ళి ఏదైనా టెస్టులు చేస్తే మాత్రం మీకు ఎలాంటి అందులో ఏమీ లేదు, అంతా నార్మల్గానే వస్తుంది అనమాట. కానీ మీలో తెలియని రోగం ఏదో మీలో అట్లా ఉండిపోతుంది అనమాట. అంటే తెలియని బయటపడని రోగాన్ని ఇస్తాడు రాహు. కాబట్టి కొంత అనారోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి ఈ యొక్క సింహరాశి వారు. ఆ తర్వాత చూసినట్టయితే నవమంలో అంటే తొమ్మిదో స్థానంలో కుజుడు సంచారం జరుగుతుంది. కుజుడికి ఆయన యొక్క స్వస్థానమే అయినప్పటికీ కూడా నవమంలో కుజుడు అంత మంచివాడు కాదు. చెడు స్నేహాలు, చెడు వ్యసనాలు, వీటి పరంగా మీకు కొంత చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. అంటే చెడు స్నేహాలు చేయడం వల్ల కానీ, చెడు వ్యసనాలు ఏదైనా అలవాటు చేసుకోవడం వల్ల మీకు దానివల్ల కొంత సమాజంలో చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిదనమాట. ఆ తర్వాత పదో స్థానంలో గురు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే రాజ్యంలో గురువు ఉంటాడో విద్యార్థులకి చాలా బాగుంది. విద్యార్థులకి విద్యకు తగ్గ ఉద్యోగాన్ని ఇస్తాడు ఈ యొక్క రాజ్యంలో ఉన్న గురువు. ఆ తర్వాత వచ్చేసరికి ఎట్లా అయితే రాజ్యంలో గురువు ఉంటాడో ఆయన నేరుగా ధనాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి కొంత ధనపరంగా మొన్నటిదాకా ఇబ్బందులు ఉన్నా సరే ఇప్పుడు గురువు అనుకూలిస్తున్నాడు కాబట్టి ఆ ఇబ్బందులోంచి కొంతవరకు బయటపడే అవకాశం కూడా ఉందన్నమాట. ఆ తర్వాత గురువు వచ్చేసరికి ఉద్యోగంలో ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఉద్యోగం చేస్తుంటే అంతలో చక్కటి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఈ గురువు వల్ల ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే పదకొండవ స్థానంలో ఈ యొక్క శుక్రుడు, బుధుడు, సూర్యుడు కూడా సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మూడు గ్రహాలు ఒక పదకొండవ స్థానంలో ఉంటాయో కొంతవరకు కళాకారులకి చాలా బాగుంటుందనే చెప్పాలి, కళాకారులకి చాలా బాగుంటుందనే చెప్పాలి. ఆ తర్వాత వ్యాపార రంగాల్లో వారికి బుధుడు వల్ల చక్కటి అనుగ్రహం ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి మొత్తంగా చూసినట్టయితే ఈ యొక్క సింహరాశి వారికి కొంత అనుకూలత, కొంత అనుకూలత లేకపోవడం కూడా ఉందన్నమాట. కాబట్టి వీరు చేసుకోవాల్సిన మొట్టమొదటి పరిహారం ఏమిటయ్యా అంటే ముందు వీరి శనికి ఆరాధన చేయాలి. సప్తమంలో ఉన్న శని నేరుగా మీ సప్తమైన లగ్నాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి కొంత మీరు శనికి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం, అట్లానే దుర్గామ్మ వారికి ఆరాధన చేయడం ఈ యొక్క సింహరాశి వారికి చాలా ఉత్తమం. కాబట్టి చక్కగా మీరు ఈ యొక్క శనికి, అట్లనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అట్లనే దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. కాబట్టి ఈ విధంగా మీరు చక్కటి పరిహారం చేసుకోండి. చూశారు కదా సింహరాశి వారికి ఈ జూన్ మాసంలో ఏ విధంగా ఉందో. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైనా సింహరాశి మీ బంధుమిత్రులు ఎవరైనా ఉంటే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. అట్లానే సింహరాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సెలవు, నమస్కారం.